Preview, preview.
జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా, ఇళ్ల స్థలాల సాధనే లక్ష్యంగా జర్నలిస్టులంతా ఐక్యం కావాలని పలువురు జర్నలిస్టులు పిలుపునిచ్చారు. ఖమ్మం నగరంలోని సిటీ సెంటర్ ఫంక్షన్ హాల్లో T U W J, T U W J H one forty three యూనియన్లకు చెందినటువంటి పలువురు జర్నలిస్టులు ఆయా యూనియన్లకు శుక్రవారం రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా యూనియన్ నాయకులుగా చలామణి అవుతున్న వారు జర్నలిస్టుల జీవితాల జీవితకాల ఇళ్ల స్థలాల సాధన ముందుకు సాగకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. సొసైటీ పేరుతో ఇంకా మోసం చేస్తూ పాత్రికేయులను ఏమరుస్తున్నారని మండిపడ్డారు. మంత్రులు, అధికారులు, న్యాయస్థానాలు సొసైటీ ద్వారా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం సాధ్యపడదు అని తెలిసి చెప్పినప్పటికీ నాయకులు అమాయకులైన జర్నలిస్టులను మోసం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారని వివరించారు. అలాంటి వారి పక్కన ఉండి తోటి జర్నలిస్టులకు న్యాయం చేసే ప్రక్రియలో భాగస్వాములం కాదలుచుకోలేదని తేల్చి చెప్పారు.
సుదీర్ఘకాలంగా జర్నలిస్టుల పోరాటం అనేది కీలకంగా ఉంది. ఎందుకు అనంటే జర్నలిస్టుల హక్కుల కోసం. అలాంటి హక్కులు సాధించుకోవాలంటే ఒక ప్రత్యేకమైన వేదిక ఏర్పాటు చేసుకోవాలి, ఒక ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకోవాలనేది అభిప్రాయపడుతున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు IJU, అదేవిధంగా TUWJ H one four three ఈ రెండు యూనియన్ల నుంచి మాతో కలిసి కొంతమంది ప్రయాణం చేసి తమ హక్కుల సాధనకై పోరాటం చేసేందుకు మాతో చేయగలిపేందుకు ముందుకు రావడం జరిగింది.
నిర్ణయం తీసుకొని
వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ రోజైతే అందరం ఇటు IJU తరపు నుంచి, అటు TUWJ H one four three నుంచి అనేక మంది మిత్రులు వచ్చి ఇక్కడికి రాజీనామా చేయటం జరిగింది.
భవిష్యత్ కార్యాచరణ.
అయితే రేపెల్లుండిలో అసలు మా భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, మేము ఏ దిశగా వెళ్ళబోతున్నాం, మా పోరాటాల పయనం ఏ విధంగా ఉండబోతుంది, జర్నలిస్టుల సంక్షేమం కోసం మేము ఏం చేయబోతున్నాం అనేది అన్నీ వివరంగా వెల్లడిస్తాం.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మంలో పనిచేసేటటువంటి జర్నలిస్టులందరం కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎన్నో సంవత్సరాలుగా journalism నమ్ముకొని ఒక ప్యాషన్తో పనిచేస్తున్న అందరికీ కూడా ఇల్లు వస్తుందని ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా కానీ ఇళ్ల ప్లాసులు కావచ్చు, ఏమి కూడా సౌకర్యాలు అందట్లేదు. కనీసం ఆరోగ్యం బాగలేకపోతే కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఉన్న యూనియన్లో పనిచేసిన యూనియన్లో కూడా ఎవరు కూడా సపోర్ట్ చేయకపోవటం, అలాగే చాలామంది చనిపోతున్నారు జర్నలిస్టులు, వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకునే పరిస్థితి లేదు, వాళ్ళకి అండగా మేము ఉన్నామని చెప్పే పరిస్థితి లేదు. ఈ సమయంలో మేము ఉన్నటువంటి జర్నలిస్టులు, వర్కింగ్ చేసే జర్నలిస్టులు అందరూ కూడా ఒక ఐక్యతగా ఉన్నటువంటి యూనియన్లు ఏవైతే ఉన్నాయో, నేను TUWJ వన్ ఫోర్ త్రీకి రాజీనామా చేయడం జరిగింది. అలాగే మిగతా యూనియన్కి సంబంధించిన మా సహోదరులు పనిచేసే వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు.
ప్రశ్నించే గొంతుకగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులంతా ఐక్యంగా మరి తాము గతంలో తీసుకున్న నిర్ణయం, మరి ఈరోజు ఆ నిర్ణయం ప్రకారం నడుచుకున్నటువంటి పద్ధతిలో జర్నలిస్టులకి ఏదో బూచి చూపి ఈ ఈ జిల్లాలో మరి పబ్బం గడుపుకునే పద్ధతి ఏదైతుందో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రశ్నించే గొంతుకగా ముందుకు పోవాలని చెప్పి భావించి, అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు పోవాలని చెప్పి భావించి ఈరోజు దాదాపుగా నేను IJU ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి ఉన్నాము.
విషయంలో త్యాగం చేస్తారు. కనీసం కేవలం ఆ నలుగురు ఐదుగురు వాళ్ళ పదవుల కోసం వాళ్ళ చెప్పు చేతల్లో వాళ్ళ నాయకత్వం వర్ధిల్లాలనే కాన్సెప్ట్తోనే పనిచేస్తున్నారు తప్ప మిగతా సంక్షేమం కోసం ఏ ఒక్కరు కూడా పనిచేయకపోవడం వల్ల దాదాపు చాలా చాలా నష్టం జరుగుతుంది.
మూడు దశాబ్దాల ఇండ్ల సా జర్నలిస్టుల ఇండ్ల సాధన సమ అంశం కోసం పోరాడుతూ వస్తున్నారు. కానీ కొంతమంది ఇండ్ల స్థలాలు రాకుండా అడ్డుకున్న నాయకులు ఉన్నారు. వాటి గురించి చెప్ప చెప్పదలుచుకోలేదు. కాకపోతే జర్నలిస్టుల జర్నలిస్టుల సంక్షేమం కోసం నేను వన్ ఫోర్ త్రీ యూనియన్కి రాజీనామా చేసి ఇందులో వచ్చాను. మీరందరూ రావాలని నేను కోరుతున్నాను.
కాలంగా పోరాటాలు చేస్తున్నాం, జర్నలిస్టుల సంక్షేమం కోసం పాటుపడతామని చెప్తూనే వెన్నుపోటు పొడిచి ఇళ్ల స్థలాలు రాకుండా రెండు సార్లు ఇళ్ల స్థలాలు రాకుండా చేసిన ఘనత ఖమ్మం జిల్లా జర్నలిస్టుల నాయకులకు ఉంది. ఇది క్షమించరాని నేరంగా పరిగణిస్తున్నాం. ఎందుకంటే కారణం లేకుండా పదవుల కోసం ఇళ్ల స్థలాలను పనమ పనంగా పెట్టి ఇప్పటికీ మభ్యపెట్టే కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ మభ్యపెట్టే కార్యక్రమాలు దశాబ్దాల కాలంగా కొనసాగుతుందా అనేదే వాళ్ళని ప్రశ్నించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ పదవులు కావాలా, ఆ పదవుల పేరుతో పైరవీలు చేసుకోవాలనే తత్వంతోనే ఉన్నారు తప్ప సామాన్య జర్నలిస్టులకి అంటే జీతాలు లేక ఇబ్బందులు పడుతున్న జర్నలిస్టులు వృత్తిని ఒక ఫ్యాషన్గా తీసుకొని ఇందులోకి వచ్చిన వాళ్ళకి మొండి చేయి చూపే పరిస్థితి.